Hi hello welcome back to our channel. ఈరోజు సింపుల్గా స్పైసీగా హోటల్ స్టైల్ రొయ్యల పులావ్ తయారీ చూపించబోతున్నా. ఈ వేడివేడి రొయ్యల పులావ్ మీ అందరూ సింపుల్గా చేసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ ఇంకొందరికి చేరాలంటే ఒక్క లైక్ కూడా చేయండి. ఈ recipeని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, దానికోసం ఒక మందపాటి గిన్నెను పెట్టుకుని ఒక చిన్న గరిటె నెయ్యి, అలాగే ఒక చిన్న గరిటె నూనె వేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకులు, 3 చిన్న దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు, అలాగే 4 లవంగాలు, చిన్న జాపత్రి, అలాగే చిన్న మరాఠీ మొగ్గను వేసుకోండి. ఒక స్పూన్ జీరా, అలాగే 2 ఆనియన్స్ని సన్నగా తరుక్కుని వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే 2 టమాటోలను సన్నగా తరుక్కుని వేసుకోండి. ఆనియన్స్ టమాటో ఒకసారి కలుపుకుని పూర్తిగా ఆనియన్ టమాటోని మగ్గనివ్వండి. ఒక 500 గ్రామ్స్ రొయ్యలను తీసుకుని పైన కింద రొయ్యలకు ఉండే బ్లాక్ లేయర్ని తీసుకుని మంచిగా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుని వేసుకోండి. ఒకవేళ మీరు బ్లాక్ లేయర్ తీయకుండా క్లీన్ చేసి వేసుకున్నారంటే అది తినేటప్పుడు ఇసుకలా తగులుతుంది. రొయ్యలు మొత్తం వేసుకున్నాక రొయ్యల నుండి వచ్చే వాటర్ కొంచెం ఇంకితే సరిపోతుంది. రొయ్య మరీ చిన్నగా అయినట్టు ఫ్రై చేయకండి. తరువాత ఒక 1 అవర్ ముందు కడిగి నానబెట్టుకున్న రైస్ని తీసుకుని దీనిలో వేసుకోండి. తరువాత ఒక 5 పచ్చిమిర్చిని నిలువుగా కోసుకుని వేసుకోండి. రైస్ అన్నది ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుంటే మనకి పలావ్ తయారైన తర్వాత చాలా పొడి పొడిగా ఉంటుంది. రైస్ వేసుకున్నాక ఒక్కసారి మొత్తం కలుపుకోండి. తరువాత రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఉప్పును వేసుకుంటున్నా. అలాగే 1 స్పూన్ కారం, 1/4 టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే 1 స్పూన్ బిర్యానీ మసాలాను కూడా వేసుకోండి. తరువాత ఓ చిన్న కప్పుతో పెరుగును కూడా వేసుకోండి. పెరుగు మసాలాలు అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటారో అదే గ్లాస్తో వాటర్ తీసుకుని వాటర్ని మరిగించుకోండి. మనం రైసు పెరుగు వేసుకున్నాం కదండి, దాని చెమ్మ ఏదైతే ఉంటుందో అది ఆరే వరకు పలావ్ని కుక్ చేయండి. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ టైంలోనే మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా అన్నది ఈ స్టేజ్లోనే చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. నాకైతే సరిపోలేదు, నేను 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. పలావ్లో వాటర్ అంతా ఇంకిపోయి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత దానిపైన సన్నగా తరుక్కుని కొంచెం కొత్తిమీర అలాగే పుదీనాను వేసుకోండి.
తరువాత హాఫ్ చెక్క నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. ఇప్పుడు పలావ్ గిన్నె కింద ఒక ప్యాన్ పెట్టి పలావ్లో జిగురు పోయేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఈ స్టేజ్లోనే బాయిల్ చేసిన ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని పలావ్ పైన పెట్టుకోండి. వేడి వేడి పలావ్ రెడీ అయింది. Bye bye.